హిమాచల్లో ఆకస్మిక వరదల కారణంగా గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు 11 మంది చనిపోయినట్లు గుర్తించగా 40 మంది ఆచూకీ ఇంకా లభించలేదు. గల్లంతైన వారి కోసం భారత సైన్యంతో పాటు ఎన్డీఆర్ఎఫ్, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ, ఎస్డీఆర్ఎఫ్కు చెందిన 410 మందితో గాలింపు చర్యలు విస్తృతంగా కొనసాగుతున్నాయి. జాగిలాలు, డ్రోన్లు సహా ఇతర పరికరాలతో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. భారీ వర్షాల కారణంగా కులులోని నిర్మాంద్, సాయింజ్, మౌలానాతో పాటు మండీలోని పథర్, సిమ్లాలోని రాంపూర్ డివిజన్లలో వరదలు సంభవించాయి. మణికరణ్ ప్రాంతంలో మలానా 2 పవర్ ప్రాజెక్టులో 33 మంది చిక్కుకోగా వారిని రెస్క్యూ బృందాలు రక్షించాయి. సిమ్లాలోని రాంపూర్లో దాదాపు 20 నుంచి 25 ఇళ్లు కొట్టుకుపోగా 30 మంది గల్లంతయ్యారు. మొత్తంగా 40 మంది ఆచూకీ ఇంకా లభించలేదు. వరద నీరు కాస్త తగ్గడంతో రెస్క్యూ ఆపరేషన్ను ముమ్మరం చేశారు. మరోవైపు రాష్ట్రంలో రుతుపవనాలు ప్రవేశించిన నెల రోజుల్లోనే భారీ వర్షాల కారణంగా దాదాపు 662 కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు పేర్కొన్నారు. వర్ష సంబంధిత ఘటనల్లో ఇప్పటి వరకు 79 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపారు.